మనం కుట్టే బ్లౌజెస్కి భుజాలు జారడానికి మెయిన్ రీజన్ కటింగ్లోనే ఉంటుందండి. మనం కటింగ్ అని కరెక్ట్గా చేస్తే భుజాలు అనేవి జారవు. అదే కటింగ్లోనే కనుక మిస్టేక్స్ చేసామంటే ఖచ్చితంగా భుజాలు అనేవి జారుతాయి బ్లౌజ్ స్టిచ్ చేశాక. సో ఆ మిస్టేక్స్ ఏంటి, అవి చేయకుండా ఎలా మనం బ్లౌజ్ని కటింగ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ని అనేది వీడియోలో చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవడానికి ఫోల్డింగ్ మన వైపు ఉండేలా క్లాత్ని అయితే పరుచుకోవాలి. ఇప్పుడు కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. అలానే బ్యాక్ సైడ్ బ్యాక్ పట్టుకి నడుం పట్టి ఉంటుంది కదా బ్యాక్ బెల్ట్, దానికోసం ఒకటిన్నర ఇంచు పైకి ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకోండి. చూసారు కదా నేను వీడియోలో ఎలా డ్రా చేస్తాను అలా. అలానే ఇంకొక హాఫ్ ఇంచు ఖర్చు తీసుకోండి ఎక్స్ట్రా, అంటే మనకి నడుం పట్టి జాయింట్ చేయడానికి. అలానే నడుం పొడవు మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా తీసుకోండి దీనికి కూడా. ఇదంతా కూడా నార్మల్ అండి, ఇక్కడ ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్ బ్లౌజ్ కటింగ్ లానే. అయితే భుజాలు జారకూడదు అంటే ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తాను. సో ఇలా మనము మార్కింగ్ అనేది చేశాక నడుం పొడవు కూడా తీసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు మనం కరెక్ట్గా తీసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ని సగానికి ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్ డాట్ యొక్క డాట్ దగ్గర ఉంది కదా అక్కడైతే స్టిఫ్గా పట్టుకోండి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి పైకి ఇలా పెట్టుకోండి. బ్లౌజ్ని మార్కింగ్ చేసుకోండి పొడవు, అలానే ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు టేప్తో ఇటువైపు ఎంత ఉందని కొలుచుకొని ఇటువైపు ఎంత వచ్చిందని చూసుకొని సేమ్ అటువైపు కూడా అంతే మార్కింగ్ పెట్టుకోండి. చూసారు కదా, ఇలా ఇలా పెట్టుకోండి. పెట్టుకొని లైన్స్ అనేవి డ్రా చేసేయండి. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేయబోయే వాటిపైనే డిసైడ్ అయి ఉంటుంది మనం కుట్టిన బ్లౌజు భుజాలు జారుతున్నాయి లేదా అనేది. అది ఇప్పుడు ఎలానో నేను చెప్తాను చూడండి. మనము ఎప్పుడైనా సరే పెట్టిన నెక్ నెక్ విడ్త్ ఉంటుంది కదా, షోల్డరు నెక్, దానివల్లనే మనకి మెయిన్ భుజాలు జారుతాయండి. ఆ రెండు కానీ మనం కరెక్ట్గా పెట్టామంటే షోల్డర్ కూడా అంతగా ఏం అవసరం లేదు, నెక్ వల్లనే మనకి భుజాలు అనేవి జారుతాయి ఎప్పుడైనా సరే. మనము ఫర్ సపోజ్ ఒక బ్లౌజ్కి ఒక two and half inches neck width తీసుకున్నాం అనుకోండి ఒక కస్టమర్కి, వాళ్ళకి భుజాలు జారుతున్నాయని చెప్పారనుకోండి, వాళ్ళు ఆ బ్లౌజ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం ఆ కస్టమర్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఇంతకుముందు ఐదున్నర తీసుకున్నాం కదా, ఇప్పుడు ఐదు పావు తీసుకుంటే సరిపోతుంది. అలా అలా మనం చేంజ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నడుం లూజ్ కొలుచుకున్నాను బ్లౌజ్ది. నడుం లూజ్ని ఇప్పుడు నాలుగు భాగాలు చేయాలి. నాకు నడుం లూజ్ ముప్పై ఒక ఇంచు వచ్చింది కదా, దాన్ని నేను నాలుగు భాగాలు చేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా టేప్ని ఫస్ట్ సగానికి ఫోల్డ్ చేసి మరలా దాన్ని సగానికి ఫోల్డ్ చేయాలి. ఇలా ఏడు ముప్పై ఇంచీలు వచ్చింది కదా, ఇప్పుడు ఏడు ముప్పై ఇంచీలు ఇటు సైడ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కింద ఇలా పెట్టుకుని మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా అలానే డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకోండి, ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకోండి.
తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ మార్కింగ్ చేసుకోండి. ఐదు పావు ఇంచులు తీసుకుంటున్నాను. నడుము లూజు ముప్పై ఒక ఇంచు ఉన్నదానికి. ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఐదున్నర తీసుకోవాలి. యాక్చువల్గా ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి, కానీ ఐదు పావే తీసుకున్నాను, ఎందుకంటే భుజాలు జారకూడదు అని చెప్పి. మీరు కూడా అలానే తీసుకోండి. మూడు ఇంచులు షోల్డర్ కోసం, నెక్ కోసం రెండు పావు ఇంచులు తీసుకోండి. మీకు భుజాలు జారుతున్నాయి అన్నప్పుడు ఇంకా రెండు తీసుకోండి అవసరమైతే, అప్పుడు భుజాలు జారవు. ఇది ఫస్ట్ పాయింట్. ఇక్కడ నెక్ షేప్ కోసం పైన ఎంతైతే నెక్ తీసుకుంటామో దానికి హాఫ్ ఇంచ్ ప్లస్ చేసి తీసుకోండి కింద నడుము పొడవు దగ్గర. అలానే ఇప్పుడు లోపలికి ఐదు పావు ఇంచు పెట్టి చంకదింపు కోసం ఆరు ఇంచులు తీసుకోండి. ఇలా అటు సైడ్ కూడా ఇదే ఆరు ఇంచులు పెట్టుకోండి. ఒక బాక్స్ షేప్ అనేది డ్రా చేసేయండి ఇలా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పెద్ద సైజ్ అనుకోండి, అంటే నడుము లూజ్ ముప్పై ఇంచులు దాటి ఉండితే నడుము లూజ్లో నాలుగో భాగానికి ఒకటి పావు ఇంచు ప్లస్ చేయండి. ముప్పై ఇంచుల లోపు ఉంటే ఒకటి వన్ ఇంచు ప్లస్ చేయండి. సో నేను ఇక్కడ ఒకటి పావు ఇంచు ప్లస్ చేస్తాను. ఇది ముప్పై ఇంచులు దాటి ఉంది కాబట్టి ఈ రెండు లైన్స్ కూడా డ్రా చేసేయండి, ఎక్స్ట్రా ఖర్చు లైన్స్ ఇలా. ఇప్పుడు కార్నర్ దగ్గర ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, సో ఒకటిన్నర ఇంచు తీసుకుంటున్నాను. చిన్న సైజ్ అయితే మీరు ఒకటి పావు తీసుకోండి. ఆర్మ్ హోల్ స్కేల్ పెట్టి చంక రౌండ్ అనేది డ్రా చేసేయండి ఇలా. ఇప్పుడు ఇక్కడ నెక్ షేప్ కోసం అలానే ఇప్పుడు ఖర్చు దగ్గరికి ఇలా బ్లౌజ్ పీస్ని సగానికి ఫోల్డ్ చేయండి. బ్యాక్ పార్ట్ని మనకి బ్యాక్ సైడ్ డాట్ అనేది మార్కింగ్ వస్తుంది. సెకండ్ టిప్ వచ్చేసి ఏంటంటే ఇదండి, మనకి ఫుల్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి పదిహేను ఇంచుల లోపు ఉంటే ఫోర్ ఇంచెస్ తీసుకోండి ఈ డాట్ పొడవు వచ్చేసి. అదే పదిహేను ఇంచులు దాటి కనుకుంటే నాలుగున్నర ఇంచులు తీసుకోండి డాట్ పొడవు. మెయిన్ ఇక్కడే మిస్టేక్ అండి, మీరు రెండు ఇంచీలు మూడు ఇంచీలు మూడున్నర అలా తీసుకోకూడదు. డాట్ పొడవు వచ్చేసి బ్యాక్ సైడ్కి, బ్యాక్ పార్ట్కి ఎప్పుడైనా సరే డాట్ పొడవు నాలుగు నుంచి నాలుగున్నర ఇంచీలు ఉండాలి. అప్పుడే మనకి ఆ డాట్ అనేది షోల్డర్స్ని స్టిఫ్గా పట్టుకొని లాగుతుంది. దానివల్ల మనకి భుజాలు అనేవి జారకుండా కొంచెం అయితే తగ్గుతుంది. సో ఇక్కడే మెయిన్ మిస్టేక్ చేస్తున్నారు. ఒకటి నెక్ తీసుకున్న దగ్గర, రెండు డాట్ పొడవు మార్కింగ్ చేసే దగ్గర. ఈ రెండు మిస్టేక్స్ కనుక మీరు చేయకుండా ఉంటే, ఒకవేళ ఇంతకుముందు చేస్తుంటే ఇప్పుడు వాటిని చేంజ్ చేసుకుంటే కనుక నెక్స్ట్ టైం మీరు కుట్టిన బ్లౌజెస్కి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఈ టిప్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేస్తున్నాము, మార్కింగ్ చేస్తాం కదా. ఆర్మ్ హోల్ స్కేల్ పెట్టే నేను ఇక్కడ నెక్ షేప్ కూడా డ్రా చేస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం తీసుకున్న ఖర్చు కూడా కటింగ్ అనేది చేసేయండి. అలానే బ్యాక్ సైడ్ నడుం పట్టీని కూడా కట్ చేసి తీసేయండి. నేను ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు ఈ ఈ నడుం పట్టీని కూడా మార్కింగ్ చేసేసుకుంటాను. సో దానివల్ల ఏంటంటే ఈజీగా ఉంటుంది, మళ్ళీ వేరేగా క్లాత్ వెతుక్కోవడం అవన్నీ ప్రాబ్లం ఉండకుండా డైరెక్ట్గా కటింగ్లోనే అయిపోతుంది అది కూడా. సో నెక్ షేప్ కూడా ఇలా తీసుకోండి. థర్డ్ వన్ కూడా ఏంటంటే ఈ నెక్ షేప్ అనేది ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందన ఎక్స్ట్రా తీసుకొని ఇలా నెక్ రౌండ్ కటింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సైడ్స్కి నెక్ షేప్ ఎక్కువ ఉండడం వల్ల లాగడం వల్ల కూడా కొంచెం భుజాలు జారే ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో ఈ టిప్స్ అనేవి పాటించండి. మీరు నెక్స్ట్ టైం బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు నెక్ షేప్ చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో. ఇలా మనకి అదే పైన ఎంత నెక్ పెట్టామో అంతే కానీ కింద పెట్టి కటింగ్ చేసామంటే అంత పర్ఫెక్ట్గా రాదు నెక్ షేప్ వచ్చేసి. అంటే చూడడానికి బాగుంటుంది కానీ స్టిచ్ చేసిన తర్వాత నెక్ షేప్ అనేది రౌండ్గా కాకుండా యూ షేప్లోకి అలా వచ్చేస్తుంది. అంటే యూ షేప్ అనేది వేరేలాగా వచ్చేస్తుంది, ఫినిషింగ్ అంతా బాగా అనిపించదు. సో అందుకని చెప్పి నేను ఎలా అయితే చెప్తున్నాను. సో అలానే హ్యాండ్స్ కటింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చాలా వీడియోస్ చేశాను. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కటింగ్ కూడా చేసేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ యొక్క చమక రౌండ్ ఇలా టేప్తో నేను వీడియోలో చూపించినట్టుగా కటింగ్ ఇలా కొలుచుకొని కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా ఎంతైతే అవసరమో అంత హ్యాండ్సే కటింగ్ అవుతాయి. సో దానివల్ల మనం కుట్టినప్పుడు కూడా సరిపోకపోవడం, ఎక్స్ట్రా రావడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇలా మనకి ఎంత అవసరం అంతే తీసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు హ్యాండ్స్ కటింగ్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది ఆల్రెడీ, వెళ్ళి ఒకసారి చూడండి.
అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఏ ఏ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను వాటి గురించి.